నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. దేశభక్తి క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్వయం సేవకుల పట్ల కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపును ప్రదర్శిస్తోంది. ఆర్ఎస్ఎస్ శతాబ్ది వేడుకల్లో పాల్గొన్న ఒక ప్రభుత్వ ఉద్యోగిపై కర్ణాటక ప్రభుత్వం సస్పెన్షన్ వేటు వేసింది. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం సిర్వార్ తాలూకా పంచాయతీ అభివృద్ధి అధికారి ప్రవీణ్ కుమార్ అక్టోబర్ పన్నెండున లింగసూర్లో జరిగిన ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో పాల్గొన్నారు. ప్రవీణ్ కుమార్ ఆర్ఎస్ఎస్ గణవేష ధరించి దండ పట్టుకుని పంత్ సంచాలనంలో పాల్గొన్న దృశ్యాలు ఉన్నతాధికారుల వద్దకు చేరాయి. దాంతో రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు వర్తించే ప్రవర్తనా నియమావళికి విరుద్ధంగా ప్రవీణ్ కుమార్ ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొన్నారన్న ఆరోపణతో ఆయన్ని సస్పెండ్ చేసినట్లు పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ అరుంధతి చంద్రశేఖర్ వెల్లడించారు. ఆయనపై శాఖపరమైన విచారణకు కూడా ఆదేశించారు. ప్రవీణ్ కుమార్ లింగస్గూర్ ఎమ్మెల్యే మన్నప్ప వజీల్ వద్ద వ్యక్తిగత సహాయకుడిగా కూడా ఉన్నారు. ఇటీవల కర్ణాటకలో ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలను నిషేధించాలంటూ రాష్ట్ర మంత్రి ప్రియాంక్ ఖర్గే ముఖ్యమంత్రి Siddaramaiah కు లేఖ రాసి కలకలం రేపిన విషయం తెలిసిందే. కాగా గతంలో ప్రియాంక్ ఖర్గే తండ్రి నేటి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పాల్గొని ప్రశంసలు కూడా కురిపించారు. మంత్రి ప్రియాంక్ లేఖ నేపథ్యంలో కేరళ, తమిళనాడు రాష్ట్రాల తరహాలో కర్ణాటకలో కూడా ప్రభుత్వ మైదానాలు, ఉద్యానవనాలు, బడుల ఆవరణాలు, క్రీడా ప్రాంగణాల్లో ఆర్ఎస్ఎస్ శాఖలు బయటెక్ సాంఘిక్ పేరిట కార్యక్రమాల నిర్వహణపై నిషేధం విధించే దిశగా ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఆదేశాల మేరకు ఆ రాష్ట్ర మంత్రివర్గం రంగం సిద్ధం చేసింది. కాగా ఆర్ఎస్ఎస్ వేడుకల్లో పాల్గొన్న కారణంతో ప్రభుత్వ ఉద్యోగిపై సస్పెన్షన్ విధించడాన్ని ఎంపీ తేజస్వి సూర్యతో పాటు ఎందరో తప్పుబడుతున్నారు. ఆ ఉద్యోగికి న్యాయ సహాయం అందిస్తామని, అవసరమైతే విచారణ కోసం న్యాయాధికారులను న్యాయస్థానాలకు తాను కూడా వస్తానన్నారు. ఇదిలా ఉంటే గతంలో కూడా దేశంలో పలు చోట్ల ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలు, వేడుకల్లో పాల్గొన్న ప్రభుత్వ ఉద్యోగులపై ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు సస్పెన్షన్ తదితర చర్యలు తీసుకున్నాయి. దాంతో ఆ ఉద్యోగులు న్యాయస్థానాలను ఆశ్రయించినప్పుడు ఆర్ఎస్ఎస్ రాజకీయ సంస్థ కాదని సామాజిక సాంస్కృతిక సంస్థగా గుర్తించారు. అలాగే ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొనడం అనేది భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నైన్టీన్ వన్ సి కింద పౌరులకు లభించిన సంఘం ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛ పరిధిలోకి వస్తుంది. అలాగే గతంలో లేదా ప్రస్తుతం ఆర్ఎస్ఎస్ తో అనుబంధం కలిగి ఉండడం అనేది ప్రభుత్వ ఉద్యోగిని సస్పెండ్ చేయడానికి, తొలగించడానికి లేదా పదోన్నతి నిరాకరించడానికి సరి అయిన కారణం కాదని న్యాయస్థానాలు కూడా నిర్ధారించాయి. ఈ తీర్పులు ప్రభుత్వ ఉద్యోగులు తమ అధికారిక బాధ్యతలను నిష్పక్షపాతంగా నిర్వహిస్తూనే తమ సామాజిక సాంస్కృతిక అనుబంధాలకు చట్టబద్ధంగా సో కొనసాగించవచ్చునని స్పష్టం చేస్తున్నాయి. దీనికి సంబంధించిన కొన్ని కేసులు కూడా చెప్తాను. P రాఘవులు versus state of Andhra Pradesh పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగింది. నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాఘవులు అనే ఉద్యోగిని ఆర్ఎస్ఎస్ సభ్యత్వానికి సంబంధించి తొలగించడానికి ప్రయత్నించినప్పుడు ఈ కేసు దాఖలైంది. ఆ సందర్భంలో హైకోర్టు స్వేచ్ఛ అనే ప్రాథమిక హక్కును ప్రస్తావించింది. ఆర్ఎస్ఎస్ రాజకీయ సంస్థ కాదని, అది సామాజిక సాంస్కృతిక సంస్థ అని పేర్కొంది. ఒక ఉద్యోగిని ప్రాథమిక హక్కును వినియోగించుకున్నందుకు శిక్షించడం చెల్లదని తీర్పునిచ్చింది. ఆర్ఎస్ఎస్ రాజకీయ సంస్థ అనే అపోహను ఈ తీర్పు ఖండించింది. ఒక సంస్థ నిషేధించబడనంత కాలం దానిలో సభ్యత్వం కలిగి ఉండడం లేదా దాని కార్యకలాపాల్లో పాల్గొనడం రాజ్యాంగం కల్పించిన హక్కుగా హైకోర్టు గుర్తించింది. ఇక రెండవ case state of Madhya Pradesh versus Ramashankar Raghuvanshi.
దాంతో పాటు ఇతరులకు సంబంధించి పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఆర్ఎస్ఎస్ జనసంఘ్ కార్యకలాపాల్లో పాల్గొన్నాడనే కారణంతో అతనిని ఉద్యోగం నుంచి తొలగించారు. ఈ తొలగింపు అక్రమమని సుప్రీంకోర్టు ప్రకటించింది. ఒక వ్యక్తి గతంలో ఆర్ఎస్ఎస్ లేదా జనసంఘ్కు చెందినవాడని చెప్పడం మాత్రమే అతని సేవలను రద్దు చేయడానికి సరైన కారణం కాదు అని తీర్పునిచ్చింది. ఈ తీర్పు ద్వారా ఆర్ఎస్ఎస్ రాజకీయ పార్టీ కాదనే విషయాన్ని సుప్రీంకోర్టు మరోమారు స్పష్టం చేసింది. గతంలో ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొనడం ప్రభుత్వ సేవా నియమాలను ఉల్లంఘించినట్లు కాదని, ఉద్యోగి తొలగింపునకు అది సరి అయిన ప్రాతిపదిక కాదని తేల్చి చెప్పింది. ఇక case number three, Rampal versus state of Punjab పంతొమ్మిది వందల అరవై ఏడులో జరిగింది. రాష్ట్ర ఉద్యోగి అయిన రాంపాల్ పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆర్ఎస్ఎస్ శిబిరానికి హాజరయ్యాడనే ఆరోపణపై సర్వీస్ నుంచి తొలగించారు. ఆ సమయానికి ఉద్యోగులు రాజకీయ సంస్థల్లో పాల్గొనరాదనే నియమం అమల్లో ఉంది. హైకోర్టు తీర్పు ఆ ఉద్యోగి తొలగింపు నిర్ణయాన్ని రద్దు చేసింది. ఆర్ఎస్ఎస్ ఒక రాజకీయ సంస్థ అని చెప్పడానికి ఎటువంటి ఆధారము లేదని స్పష్టం చేసింది. ఉద్యోగిని తొలగించడం ద్వారా అధికారులు అతని ప్రాథమిక హక్కులు అంటే సంఘం ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛ ఆర్టికల్ నైన్టీన్ వన్ సి ఉల్లంఘించారని పేర్కొంది. ఆర్ఎస్ఎస్ అనేది సాంస్కృతిక సామాజిక సంస్థగా పరిగణించబడాలని, దాని కార్యకలాపాల్లో పాల్గొన్న ప్రభుత్వ ఉద్యోగ నియమాలకు విరుద్ధం కాదని హైకోర్టు స్పష్టం చేసింది. మరి దీన్ని బట్టి హైకోర్టు లేదా సుప్రీంకోర్టు కోర్టులలో మరొకసారి కర్ణాటక ప్రభుత్వానికి చెంపపెట్టు తగలనుందని అర్థమవుతుంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి రోజు చెప్తూనే ఉన్నామండి, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే ఈ ఛానల్కి కొండంత బలం. ఇంకా కొత్త కొత్త కంటెంట్ని, నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు ఉత్సాహం అందించినట్టు అవుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ప్రతి కంటెంట్ కూడా దేశానికి ధర్మానికి హితంగా ఉంటుంది కాబట్టి వీలైనంత లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారుతాయి. అండ్ దీంతో పాటు ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే ఆర్థిక సహాయంతో మాత్రమే ఈరోజు ఛానల్ కాస్తో కుస్తో నడవగలుగుతోంది. ఎంత టెన్షన్స్ ఉన్నా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. సపోర్ట్ చేయాలి ఆర్థికంగా అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.